Hi viewers, welcome to Kitchen 65. పసందైన వంటల సమాహారంతో నోరూరించే వంటలను మీకు పరిచయం చేస్తూ మిమ్మల్ని అలరిస్తున్న మీ కిచెన్ 65 ఈ రోజు కూడా మరెన్నో రెసిపీస్ తో మీ ముందుకు వచ్చేసింది. ఓకే, ఇవాళ మన కిచెన్ 65 లో వెరైటీ రెసిపీస్ ని పరిచయం చేయడానికి మంగ గారు మనతో పాటు ఉన్నారు. మరి మంగ గారు మన కోసం ఏమేమి రెసిపీస్ పరిచయం చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం. హాయ్ మంగ గారు. హాయ్.
ఓకే.
ఓకే, ఈ రోజు మా కోసం ఏమేమి పరిచయం చేస్తున్నారు?
రాగి పిండి దోశ,
రాగి పిండి దోశ, ఇంకా
పిండి బిళ్ళల పులుసు,
పిండి మిల్లల పులుసు. ఓకే, ఫస్ట్ ఏం పరిచయం చేస్తున్నారు మరి?
Ragi dosa
Ragi dosa. Okay, మరి ragi dosha తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ చెప్తారా నాకు?
చెప్తాను.
Ragi dosa తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: రాగిపిండి, పెరుగు, మినపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఆయిల్, పల్లీలు.
Ragi dosa ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఏం చేసుకోవాలండి?
రాగి పిండి వేసుకోవాలి కప్పు, హాఫ్ కప్పు పెరుగు,
ఓకే ఓకే, ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. ఓకే,
హాఫ్ కప్పు మినపపిండి,
మినపపిండి. ఓకే, ఓన్లీ మినపప్పు ఉందా, దాంట్లో ఇంకేమైనా మిక్స్ చేసుకున్నావా?
పచ్చిమిర్చి వేసినానండి, ఉల్లిపాయలు వేసి
ఓకే, ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మినపప్పు.
మినపప్పు
ఓకే ఓకే అండి, మనం ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు పెరుగు కలుపుకున్న తర్వాత మినప్పిండి కలుపుకోవాలండి. మనం ఇంకా ఆ మిశ్రమానికి మినుములు, ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి కలుపుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఇలా మెత్తగా చేసుకోవాలండి. ఓకే, ఇది కూడా కప్పు వేసుకోవాలా, యాడ్ చేసుకోవాలా?
హాఫ్ కప్పు వేసుకోవాలి.
Half cup. Okay, మినుములు కాకుండా ఇంకా పెసర్లు వీటితో కూడా చేసుకోవచ్చా అండి?
పెసర దోశ అది వేరే చేసుకోవచ్చు.
అది వేరే చేసుకోవాలి. ఓకే, ఓన్లీ మనం రాగి దోశకి మినుములే ఉపయోగించాలి. ఓకే
సరిపడా వాటర్ వేయచ్చు.
ఓకే, దోశలన్నీ మెత్తగా చేసుకోవాలి.
మెత్త దోశలాగానే వేసుకోవాలి,
ఓకే, ఉండలుండలుగా రాకుండా మామూలుగా మనం దోశ వేసేటప్పుడు మామూలుగా అయితే మనం ఎలా మెత్తగా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి.
రాకుండా అలాగానే కలుపుకోవాలి.
ఓకే, మామూలుగా మినప దోశలు, పెసర దోశలు ఉంటాయి. ఈ రాగితో మనం జావ చేసుకుంటాం, కానీ దోశలు వేయటం ఫస్ట్ టైం. ఓకే, ఎక్కడ నేర్చుకున్నారు మీరు మీ రాగి పిండితోటి దోశలు వేయటం?
నేనే నేర్చుకున్నాను.
ఓకే, మీరే చేస్తున్నారు. ఇంకా మరి ఈ ragi dosha మనం చేసుకున్నప్పుడు దీనికి సైడ్ డిష్ అంటే ఏం తీసుకోవాలి?
పల్లీల చట్నీ.
ఓకే మంజు గారు, మీరు ఏం చేస్తుంటారండి?
హౌస్ అయిపోయిందండి,
హౌస్ వైఫ్. ఓకే, చేస్తుంటారా రకరకాల వంటలు ఇంట్లో?
చేసుకుంటానండి, చేసుకుంటాను.
అన్ని రకాలు ట్రై చేస్తుంటారా? ఓకే, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడండి?
హైదరాబాద్ అండి, హైదరాబాద్.
హైదరాబాద్. ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు మీరు హైదరాబాద్ లో?
30 years.
30 years నుంచి ఉంటున్నారు.
30 years.
Okay, మరి కలుపుకున్నాం కదా మెత్తగా జోరుగా ఉంది దోశ పిండి లాగా, నెక్స్ట్ ఏం చేయాలి?
స్టవ్ వెలిగించాలండి.
ఓకే,
స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేయాలండి.
ఓకే.
ఉల్లిపాయలతో ఇట్లా రుద్దాలండి. వేడెక్కినాక, పెనం వేడెక్కినాక స్లో
ఓకే ఓకే, మీ హస్బెండ్ ఏం చేస్తారండి?
బిజినెస్ చేస్తారండి.
ఇంకేంటండి, పెనం వేడెక్కింది. ఓకే మమ్మీ గారు, మరి రాగి తోటి దోశలే కాకుండా ఇంకా ఎలా ఉపయోగిస్తారు మీరు వీటిని?
జావా కూడా చేస్తామండి, చేస్తామండి.
జావా కూడా చేస్తారా? ఓకే.
రొట్టె కూడా చేస్తామండి.
రొట్టె ఎలా చేస్తారండి? ఇలా ఏమైనా?
పిండి గట్టిగా నానుకోవాలండి.
ఓకే
చపాతీ లెక్క తాళాలండి.
ఓకే, అది చపాతీ లాగా ఉంటుంది. ఓకే మమ్మీ గారు, ఖాళీ టైంలో ఏం చేస్తుంటారండి మీరు? మీకు ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
ఉన్నారండి.
ఓకే, ఎవరండి మీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరు?
వనజామి.
వనజ. ఓకే, తను వచ్చినప్పుడు వెరైటీ వెరైటీగా చేసి పెడుతుంటారా మరి? ఇద్దరు కలిసి ట్రై చేస్తుంటారా?
ఇద్దరం కలిసి ట్రై చేస్తామండి.
ఇద్దరు కలిసి ట్రై చేస్తుంటారు. ఎక్కువగా ఏం చేస్తారండి మీరు? స్వీట్ చేస్తారా, హాట్ చేస్తారా ఇంట్లో?
స్వీట్ చేస్తాము, ఆట చేస్తాము, రెండు.
రెండు చేస్తారా? ఏది ఎక్కువగా తింటారు?
ఆట ఎక్కువ తింటాము.
హాట్ ఎక్కువగా తింటారా? మరి హాట్ లో వెరైటీస్ అన్ని ట్రై చేస్తుంటారా ఇంట్లో? ఏది మీకు ఇష్టమైన ఐటమ్ అండి మీరు చేసే వాటిలో మీకు ఇష్టమైన ఐటమ్?
మాకు ఇష్టమైన item chilli chicken.
Chilli chicken. Okay, బాగా చేస్తారా చిల్లీ చికెన్? ఓకే, ఏం చదువుతున్నారండి మీ పిల్లలు?
పెద్ద బాబు ఇంటర్ సెకండ్ ఇయర్,
Inter second year. Okay,
చిన్న బాబు 8th class.
8th class. Okay, ఇక్కడే చదువుతున్నారా వాళ్ళు?
నా కొంపల్లి నారాయణ హాస్టల్ పెద్ద బాబు, చిన్న బాబు ఇక్కడనే నారాయణ కూడా.
కూడా. ఓకే, వాళ్ళకి ఇంకా చదివే కాకుండా సింగింగ్ కానీ డాన్సింగ్ కానీ క్రికెట్ ఇలా ఏమైనా నేర్పిస్తున్నారా?
నేర్పిస్తున్నాను క్రికెట్.
ఏం నేర్పిస్తున్నారు? క్రికెట్ నేర్పిస్తున్నారు. ఓకే, బాగా అలా చేస్తారా ఇంట్లో?
చేస్తారా? చిన్న బాబు చేస్తాడండి. పెద్ద బాబు కాముగా ఉంటాడండి.
చిన్న బాబు చేస్తారా? మీకు ఎవరిష్టం ఇద్దరు ఇంట్లో మరి?
ఇద్దరు ఇష్టమేనండి, ఇద్దరు ఇష్టమేనండి.
ఇద్దరు ఇష్టమేనా? బయటికి వెళ్తూ ఉంటారా తినటానికి వాళ్ళు వచ్చినప్పుడు?
వెళ్తుంటామండి, వెళ్తుంటాము.
లేకపోతే ఇంట్లోనే నేనే చేసి పెడతా తినండి అంటారా?
చేసి పెడతాము, బయటకు కూడా వెళ్తామండి.
బయటికి కూడా వెళ్తుంటారా?
ఎక్కువ ఇంట్లోనే చేసి పెడతామండి.
ఓకే, మూవీస్ చూస్తుంటారా? వెళ్తుంటారా బయటికి?
బయటకు వెళ్తుంటామండి,
ఓకే, మంత్లీ వన్స్ వెళ్తుంటారా? ఎలా వెళ్తుంటారా?
వెళ్తామండి, మంత్లీ వెళ్తామండి.
మంత్లీ వెళ్తుంటారా? రీసెంట్ గా ఏ మూవీ చూసారండి?
లీడర్ అండి.
లీడరా? నచ్చిందా మరి?
నచ్చిందండి.
ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరోనా నాగేశ్వరరావు అండి.
అవునండి, నాగేశ్వరరావు. ఓకే, అక్కినేని నాగేశ్వరరావు.
అక్కినేని.
ఓకే, మరి మీకు పాత సినిమాలు ఇష్టమా కొత్త సినిమాలు ఇష్టమా?
పాత సినిమాలు ఇష్టం అండి.
పాత సినిమాలు ఇష్టమా? మరి లేటెస్ట్ గా మరి అక్కినేని నాగేశ్వరరావు కొడుకు నాగార్జున ఉన్నారు కదా, అతను ఇష్టం లేదా?
ఇష్టం అండి. అవునండి. అంతా ఇది లేదండి.
అక్కినేని నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు ఇష్టం అండి.
ఓకే, నాగేశ్వరరావు సినిమాల్లో ఏది మీకు ఫేవరెట్ మూవీ?
దసరా బుల్లోడు, దసరా బుల్లోడు, దేవదాసు
దసరా బుల్లోడు, అవునండి, దేవదాసు. ఓకే, అన్ని చూసేవాళ్ళు అక్కినేని నాగేశ్వరరావు మూవీస్ అన్ని
అవి కొన్ని చూసేదాన్ని.
దాదాపుగా అన్ని కవర్ చేసేవాళ్ళు.
పల్లీల చట్నీతో దీన్ని తీసుకోవాలండి. రాగి పిండి దోశ అయిందండి. పల్లీల చట్నీతో తింటే బాగుంటుందండి.
ఓకే అండి,
టేస్ట్ చూడండి
తప్పకుండా అండి.
ఎలా ఉన్నది చెప్పగలరా?
అమ్మగారు ragi dosha సూపర్ గా ఉందండి, చాలా బాగుంది. జనరల్ గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే దోశ కంటే చాలా చాలా బాగుంది. ragi dosha క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా లైక్ చేస్తారు. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మరి మీరు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకోసం తయారు చేసే విధానం మరోసారి చూద్దాం.
ragi dosa తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: రాగిపిండి, పెరుగు, మినపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఆయిల్, పల్లీలు. తయారు చేసే విధానం: మినప్పప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు గ్రైండ్ చేసిన మిశ్రమంలో రాగిపిండి, పెరుగు, నీళ్లు వేసి దోశ పిండిలా కలుపుకోవాలి. తర్వాత వాటిని దోశల్లా వేయాలి. పల్లీ చట్నీతో టేస్ట్ చేస్తే ragi dosa రెడీ.
ఒక మంచి రెసిపీ ragi dosha పరిచయం చేశారు కదా, మరి నెక్స్ట్ మా కోసం ఏం టేస్ట్ చూపించబోతున్నారు?
పిండి బిళ్ళల పులుసు అండి
పిండి బిల్లుల పులుసు. పిండి బిళ్ళల పులుసు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ చెప్తారా?
చెప్తామండి.
పిండి బిళ్ళల పులుసు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: శనగపిండి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, ఆయిల్, కొత్తిమీర, చింతపండు, కొబ్బరి పొడి, గరం మసాలా, ఉల్లి పేస్ట్, పసుపు, కారం.
ఓకే, కావాల్సిన ఐటమ్స్ చూసాం కదా, మరి పిండి బిళ్ళల పులుసు ఎలా తయారు చేస్తారో మంగ గారు చెప్తారు. ఓకే అండి, ఫస్ట్ ఏం చేయాలండి?
స్టవ్ వెలిగించండి. బౌల్ పెట్టాలండి.
బౌల్ గరం అయినాక ఆయిల్ వేయాలండి.
ఓకే
ఆయిల్ వేయాలి.
ఓకే మంగ గారు, పిండి బిళ్ళల పులుసు పేరు చాలా వెరైటీగా ఉంది. ఓకే, మరి దీన్ని ఎక్కడ నేర్చుకున్నారు? మీరే కనిపెట్టారా, ఎక్స్పెరిమెంట్ చేశారా?
నేను ఎక్స్పీరియన్స్ చేసాను. నేనే
ఎక్స్పెరిమెంట్ చేశారు. ఓకే, ఎలా చేస్తారండి వీటిని? ఏదైనా పిండితో చేస్తారు?
శనగపిండితోనే.
శనగపిండితో చేస్తారు. ఓకే, సరిపడా ఆయిల్ తీసుకోవాలి.
సరిపడా ఆయిల్ తీసుకోవాలి.
ఓకే,
ఆయిల్ గరం అయినాక
ఆయిల్ వేడయ్యాక
వేడైనాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి.
జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఓకే, వేయండి.
ఉల్లిపాయలు వేస్తున్నా.
ఓకే
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఓకే, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి.
కొంచెం ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ఓకే, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం.
జీలకర్ర ఆవాలు ఉల్లిపాయలు చిటికెడు పసుపు వేస్తాం.
ఓకే,
చిటికెడు పసుపు.
ఎంతసేపు ఉంచుకోవాలి? మనకి ఉల్లిపాయలు కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలా?
ఉల్లిపాయలు కలర్ వచ్చే వరకు, ఉల్లిపాయలు కలర్ వచ్చే వరకు. ఒక కప్పు శనగపిండి, 2 కప్పుల వాటర్
ఓకే, ఒక కప్పు శనగపిండి తీసుకుంటే 2 కప్పులు వాటర్ తీసుకోవాలి.
తీసుకో.
ఓకే ఓకే, చూసాం కదండి. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు అండ్ ఆనియన్స్, పసుపు వేసుకున్నాం. తర్వాత మనం ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు వాటర్ తీసుకున్నాం.
తర్వాత కారం
ఓకే, కారం కారం కూడా తగినంత వేసుకోవాలి.
కారం వేసి కారం తగినంత, ఉప్పు తగినంత. మూత పెడితే త్వరగా వేడెక్కితే నీళ్ళు పిండి పోసుకోవాలి.
ఓకే అండి. ఓకే, ఇది మనకి బిళ్ళల పులుసు అనుకున్నాం కదా, పిండి బిళ్ళల పులుసు. మరి ఇది మనకి పప్పుచారు అలా ఉంటుందా లేకపోతే సూప్ లాగా ఉంటుందా, ఎలా ఉంటుంది?
పప్పుచారు లాగా సూప్ లాగా ఉంటుంది.
సూప్ లాగా ఉంటుంది. ఇంకా అన్నంలో కాకుండా డైరెక్ట్ గా తీసేసుకోవచ్చు.
అన్నంలో తీసుకోవాలి.
అన్నంలో ఓకే ఓకే మమ్మ గారు, మరి
చపాతీ కూడా బాగుంటుంది. నీళ్ళు వేడెక్కినాయండి, పిండి పోయాలి.
పిండి వేసుకోవాలి,
పిండి వేసుకోవాలి. ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వేయాలి, కలుపుతుండాలి.
కలుపుకుంటూ ఉండాలి. ఓకే ఓకే అండి, మనం వాటర్ వేడయ్యాక ఒక కప్పు శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా మనం దాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఓకే, ఎంతసేపు కలపాలండి అలాగా?
ఒక 5 నిమిషాలు.
5 నిమిషాలు కలుపుతూ ఉండాలా? ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటండి? శనగపిండి వేసుకున్నాం కదా,
ఇది బాగా పెట్టేసి పులుసు చేయాలి.
పులుసు చేసుకోవాలి. ఓకే,
మూత పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుంది. నెక్స్ట్ పులుసు
పులుసు తయారు చేసుకున్నాము.
పులుసు తయారు చేసుకుంటాం.
ఓకే, ఎలా తయారు చేస్తారండి అది?
పేనం పెట్టాలండి.
ఓకే,
పేనం పెట్టాలి. ప్యాన్ పెట్టాలి. ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కినాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది, జీలకర్ర వేసుకో, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కరివేపాకు వేసి
మళ్ళీ రెండోసారి కూడా పోపు వేసుకోవాలా?
రెండోసారి పోపు వేసుకోవాలి.
ఓకే,
ఉల్లిపాయ మిక్సీ పెట్టి ఉల్లిపాయ పేస్ట్ వేయాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ సగం వేసుకోవాలి.
ఇందాక అందులో కూడా కారం వేసుకున్నాం కదా, మరి ఇందులో కూడా వేసుకుంటున్నాం.
ఇందులో కూడా కారం వేసుకోవాలి.
ఓకే,
సూప్ ఉంటుంది కానీ చింతపండు గుజ్జు వేసి ఉడకబోసి చారు పోసుకోవాలి.
ఓకే, చింతపండు అంటే పుల్ల పుల్లగా ఉంటుంది కదా, మరి మనకి టేస్ట్ ఎలా ఉంటుంది మొత్తం రెడీ అయిపోయాక?
పుల్ల పుల్ల ఆ పిండి బిళ్ళలు వేస్తే టేస్ట్ వస్తుందండి. పిండి ఉడికింది, మూత తీసేసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ ఆయిల్ పెట్టుకోవాలి.
ఓకే
పిండి ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లకు పిండి వేసుకొని ఇట్లా పెట్టాలి. పెట్టి చాకుతోని కట్ చేయాలి,
ఓకే, బిల్లలాగా కట్ చేసుకోవాలి.
బిళ్ళలాగా కట్ చేయాలి. కొబ్బరి పొడి వేసుకోవాలి,
కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి.
మసాలా, గరం మసాలా చిటికెడు వేసుకోవాలి.
గరం మసాలా.
ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఆయిల్ ఇట్లా చుట్టూ వస్తుంది, వచ్చినప్పుడు అది రెడీ అయిందని లెక్క.
ఓకే, మనకి మొత్తం ఆయిల్ వస్తుంది చుట్టుపక్కల.
ఆయిల్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఏం చేయాలండి? అలా బిల్లలుగా కట్ చేసుకున్నాం కదా,
బిళ్ళలుగా కట్ చేసుకొని బిళ్ళలు తీసి పులుసులో వేయాలి.
పులుసులో వేసుకోవాలి. ఓకే ఓకే మంగ గారు, మీరు అన్నట్టు చుట్టూ ఆయిల్ వచ్చింది. ఓకే, బిల్లలు వేసుకున్నాం.
బిళ్ళలు వేసుకుని
ఓకే, వేసేసి బిల్లలు వేసాక మనం పులుసులో ఎంతసేపు ఉంచుకోవాలి? స్టవ్ మీద 2 minutes ఉంచుకోవాలి.
2 minutes 2 minutes
ఓకే
స్టవ్ ఆర్పేసినాము, బౌల్లోకి తీసుకోవాలి.
ఓకే అండి,
రెడీ అయింది, బౌల్లోకి పెట్టిస్తా. టేస్ట్ చూసి చెప్పండి. టేస్ట్ చూసి చెప్పండి.
ఓకే తప్పకుండా అండి.
ఓకే మంగ గారు, పిండి బిళ్ళల పులుసు చాలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది, సూపర్ గా ఉందండి. చూసారు కదా వ్యూయర్స్, పిండి బిళ్ళల పులుసు చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకోసం తయారు చేసే విధానం మరోసారి చూద్దాం.
పిండి బిళ్ళల పులుసు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: శనగపిండి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, ఆయిల్, కొత్తిమీర, చింతపండు, కొబ్బరి పొడి, గరం మసాలా, ఉల్లి పేస్ట్, పసుపు, కారం. తయారు చేసే విధానం: పాన్ లో ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, వాటర్, కారం, ఉప్పు యాడ్ చేసి మూత పెట్టాలి. 2 నిమిషాల తర్వాత ఉండలు కట్టకుండా శనగపిండి వేస్తూ కలపాలి. లో ఫ్లేమ్ లో పెట్టి ఉడికించాలి. పాన్ లో ఆయిల్ వేసి జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, చింతపండు పులుసు వేసి మూత పెట్టి ఉడికించాలి. ఇప్పుడు ప్లేట్ కి ఆయిల్ రాసి శనగపిండి మిశ్రమాన్ని వేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. చింతపండు పులుసులో ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించాలి. ఇప్పుడు కట్ చేసిన శనగపిండి బిళ్ళలు పులుసులో వేస్తే పిండి బిళ్ళల పులుసు రెడీ.
ఓకే మంగ గారు, మీరు రెండు వెరైటీ రెసిపీస్ పరిచయం చేశారు. రెండు కూడా చాలా చాలా బాగున్నాయి. రాగి పిండి దోశ అండ్ పిండి బిళ్ళల పులుసు రెండు కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. ఇంత మంచి రెసిపీస్ మాకు పరిచయం చేసినందుకు thank you అండి. Thank you so much.
Thanks so much.
చూసారుగా ఇవాళ కిచెన్ 65 వెరైటీ వెరైటీ రెసిపీస్ తో మిమ్మల్ని బాగా అలరించింది కదా. మరిన్ని వెరైటీ ఐటమ్స్ తో నెక్స్ట్ ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. Until then signing off Swathi.